హ్మ్.
రాష్ట్రం డబ్బులు ఖర్చు పెట్టాం, ఒక్క పైసా ఇవ్వలేదని అన్నారు లేదా?
అవును. హ్మ్.
మరి ఇప్పుడు ఇస్తున్నారు అంటున్నారు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు లెక్క పాతది కూడా ఇచ్చారంటున్నారు.
హ్మ్.
ఏ రోజు ఆ రోజే లెక్కగా ఉంది.
హ్మ్.
ప్రాక్టికల్గా ఏంటంటే రోడ్లు, హైవేస్ నువ్వేం అడిగితే అది అమరావతికి ఆ రోజునే ఇస్తానంది మోడీ సర్కార్.
హుహు. హ్మ్. అవును.
ఇస్తానంటే డిపిఆర్ ఇవ్వాల.
హ్మ్.
ఎందుకు ఇవ్వలేదని నేను ఇంతకుముందే చెప్పినట్టు రింగ్ రోడ్డు కాన్సెప్ట్ అనమాట.
హ్మ్.
రింగ్ రోడ్డు పక్కకి ఊరంతా వచ్చేస్తుంది, ఆ 29 గ్రామాల వాళ్ళు సక్సెస్ కాదన్నటువంటి ఉద్దేశం.
హ్మ్. హ్మ్.
ఈ ట్రిప్ అట్లా కాకుండా తొందర క్లియర్ చేద్దాం అనుకుంటున్నారు.
హ్మ్.
కేంద్రం అప్పుడు వేసేసినాయే కదా ఫ్లైఓవర్లు, వీళ్ళు ఏం కట్టించారని, బెంజ్ సర్కిల్ ఫ్లైఓవర్ అటు ఇటు, తర్వాత మచిలీపట్నం హైవే, ఇవన్నీ వేసినాయి కేంద్రం కదా.
అదే కదా! హ్మ్. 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 అవును. హ్మ్.
ఇప్పుడు కూడా కేంద్రం బోర్డు వేస్తుంది. తిరుపతి దగ్గర రోడ్డు పడుతుందా, ఇటు పక్కన మన నాగార్జున యూనివర్సిటీ దగ్గర రోడ్డు అప్పుడు వేసిందే కదా, అది పూర్తవుతుందా ఫ్లైఓవర్ అవన్నీ.
అవును. హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
కాబట్టి జరుగుతున్నవన్నీ కేంద్రం చేస్తూనే ఉంది. వాళ్ళకి చెప్పుకోవడం చేతగా చెప్పిన వార్తలు రాయరు.
హ్మ్.
అదే సందర్భంలో ఇంతకుముందు వైసీపీ వాళ్ళు మేం చేయించామన్నారు, అది ఇప్పుడు తెలుగుదేశం వాళ్ళు మేం చేపిస్తున్నాం అని చెప్తున్నారు అంతే.
హ్మ్. హ్మ్. ఈ వారంలో మరో హాట్ టాపిక్ అల్లు అర్జున్ వివాదం. ఒక రకంగా జనసేన నేతలు అనవసరంగా ఇరుక్కుంటున్నారా? లేదంటే అల్లు అర్జున్ని అనవసరంగా కెలుకుతున్నారా? దానికి ఇప్పుడు మెగా కుటుంబం సమాధానం చెప్పుకోవాల్సిన పరిస్థితి ఏమైనా వచ్చిందా?
వాళ్ళు సమాధానం ఏం చెప్పరు. చెప్పేటట్టయితే మొదటి దశలోనే ఆపేయాలి. పైకి లేపాలన్నా దించాలన్నా వాళ్ళకి తెలుసు, తెలియనంత అమాయకులేం కాదు.
హ్మ్. హ్మ్.
కానీ ఎందుకు సైలెంట్గా ఉన్నారో వాళ్ళు ఆలోచించుకోవాలి.
హ్మ్.
బేసిక్గా అయితే వాళ్ళ సోషల్ మీడియానే ట్రోల్ చేస్తుంది. వాళ్ళ సోషల్ మీడియా ఆగిపోతారంటే ఆగిపోతారు, ముందుకు వెళ్ళమంటే ముందుకు వెళ్తారు.
అవును.
ఇప్పుడు ఇంతకుముందు చంద్రబాబు నాయుడు గురించి నెగిటివ్గా.